Hello beautiful people, how are you all? This is Swathi. శ్రీలంకలో సెకండ్ డే స్ట్రాబెర్రీ ఫామ్కి వెళ్ళాము కదా. స్ట్రాబెర్రీ ఫామ్ తర్వాత temple కి అయితే వెళ్ళాము. ఆ రోజు యాక్చువల్గా మా మ్యారేజ్ యానివర్సరీ, సో temple అయితే వెళ్దామని చెప్పేసి అనుకున్నాం అనమాట. ఈ ఈ temple ని అందరూ సీతమ్మ వారు వనవాసం చేసిన ప్లేస్ అని చెప్పేసి అంటున్నారు. ఈ ప్లేస్ వచ్చేసి నువ్వారా ఇలియా అని అంటారంట. ఇక్కడ బోర్డ్స్ చూసి ఏమన్నా స్టోరీ రాసిందేమో అని వచ్చాము, కానీ ఏం లేదు. ఇంకా అలా కిందకి నడుచుకుంటూ వెళ్తే చిన్న వాటర్ ఫాల్లా ఉంది. కానీ ఈ ప్లేస్ మాత్రం చాలా చల్లగా ఉంది. చాలా అంటే చాలా చల్లగా అనిపించింది నాకైతే. ఇంకా కొంచెం ఫ్రంట్కి కనిపిస్తుంది కదా పాదం లాగా, ఆంజనేయ స్వామి పాదం అని చెప్పేసి చెప్తున్నారు. సీతమ్మ వారిని తీసుకెళ్ళినప్పుడు ఫస్ట్ సారి పాదం పెట్టింది ఇక్కడే అని చెప్పేసి అని చెప్పారనమాట మాతో అయితే. ఇక్కడైతే అందరూ పూజ కూడా చేస్తున్నారు మనీ అవి వేసి. ఇంకా ఆ తర్వాత ఇక్కడ వాటర్ కనిపిస్తుంది కదా, అందులోకి వెళ్తున్నారు అందరూ. సో మేము కూడా వెళ్ళాం. వాటర్లో అడుగు పెట్టగానే ఐస్ క్యూబ్స్ మీద అడుగు పెట్టినంత ఫీలింగ్ వచ్చింది, అంత చల్లగా ఉన్నాయి. Thank you for watching, please subscribe.